రాష్ట్ర ప్రభుత్వం ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపోను విడదీసి కొత్తగా అధిక మొత్తం ప్రజాధనాన్ని అద్దె రూపంలో చెల్లించి టెక్కలిలో ఎందుకు పెడుతున్నారని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ బీసీఎల్ ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపోను విడదీయొద్దు అని టెక్కలిలో కొత్త డిపో ఏర్పాటుకై ఇచ్చిన ఉత్తర్వును ఉపసంహరించుకోవాలి అని, మూడు తరాలుగా డిపోలో పనిచేస్తున్న హమాలీల ఉపాధిని కాపాడుకోవాలి అని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో గురువారం ఎచ్చెర్ల డిపో ఎదుట కార్మికులు అర్ధనగ్నంగా ధర్నా నిర్వహించి వినూత్నంగా నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీబీసీఎల్ హమాలీస్ యూనియన్ నాయకులు డి బంగారాజు, టి రామారావు, నిడిగంట్ల రమణ, గజనీ శ్రీనివాసరావు, లండా సీతారాం, లింగాల రాము, సొంటియాన శ్రీనివాసరావు, నవిరి సురేష్, పట్నాన రామారావు తదితరులు పాల్గొన్నారు.
సదుపాయం కల్పిస్తామని ఆ రోజు గవర్న ప్రభుత్వం తీసుకోవడం జరిగింది భూములు. ఈ రోజుకి వస్తానికి ఈ ప్రభుత్వము ఆ రెండు డిపోలుగా వేరు చేసి దళిత కుటుంబాలు రోడ్డును పడి ఆ తిండో తిండి లేకుండా చేయడానికి ఈ ప్రభుత్వం చేస్తుంది. అందుకు రెండు డిపోలు అవసరం లేదు. ఎందుకంటే ఏ ఏ ఏ కం సాగు పతనం తప్ప డిస్టిలరీ తప్ప రెండో డిపో కావాలని అడగడం లేదు. కానీ ఈ డబ్బుల గురించి, ఈ కమిషన్ల గురించి, కేవలం కమిషన్ల గురించి వీటి గురిండే ఈరోజు రెండు డిపోలు వేరు చేయడం తప్ప ఇంకొకటి కాదు. ఈరోజు విజయనగరం కూడా రెండో డిపో రావాల్సిన సందర్భంగా రాలేదు, ఆగింది. అదే రెండో డిపోకి సగం షాపులు వెళ్ళిపోతే ఇంకా రోడ్డును పడవలసి ఉన్నది. కాబట్టి ఈ రెండో డిపో అనేది అవసరం లేదు. కాబట్టి డిపోని విరమించుకొని మా కుటుంబాలు జీవితాంతం హ్యాపీగా కుటుంబాలు బతకడానికి ఈ ప్రభుత్వం సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన బంగారాజు.
డిపోలో మేము ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాము. కానీ నేటికి కూడా మాకు సరైన సదుపాయాలు లేకపోయినా, ఇబ్బందులు ఎదురైనా ఈ జిల్లాలో ఎన్ని షాపులు ఉంటే అన్ని షాపులకి సరుకిస్తూ అన్లోడింగు లోడింగులు దింపుతూ ఉన్నాము. కానీ ఈరోజు హెచ్ఎల్ఐఎంఎల్ డిపోని రెండుగా విడదీసి టెక్కలిలో అన్యాయంగా ప్రభుత్వం జీరో జీవో జారీ చేసి రెండో డిపో ఏర్పాటుకి ఉత్తర్వులు ఇచ్చింది. అది వెంటనే రద్దు చేయాలి. ఎందుకంటే మేము ఇందులో పని చేసుకొని మూడు వందల యాభై కుటుంబాలు జీవిస్తున్నాయి. అయితే ఈ ఫ్యాక్టరీని నమ్ముకొనే మేము పిల్లలను కూడా చదివించుకుంటున్నాము. ఈరోజు రెండు విధాలుగా డిపోలు ఏర్పాటు అయిపోతే మాకు వచ్చిన డబ్బులు సగం డబ్బులు తగ్గిపోతాయి. అయితే ఐదు వందల రూపాయలు వచ్చినప్పుడు వచ్చేవి మాకు ఇప్పుడేమో ఈ డిపో రెండో డిపో ఏర్పడడం వల్ల రెండు వందల యాభై రూపాయలే వస్తుంది. ఈ రెండు వందల యాభై ద్వారా మేము పిల్లల్ని చదివించుకోలేము. అలాగే నిత్యావసర సరుకుల ధరలు ధరలు పెరిగిపోయాయి. మేము మాకు దేనికి చెందకుండా ఇబ్బందులకి గురవుతున్నాము. రోడ్డును పడవలసి వస్తుంది. ఇప్పుడు మేము వేరే దగ్గర కూడా జాబ్ చేసుకోవడానికి మాకు వయసులు ఎక్కువయ్యాయి. కాబట్టి మమ్మల్ని కూడా ఎవరు ఉద్యోగాలకు తీసుకునే అవకాశాలు లేవు. కాబట్టి మాకు ఈ ఉపాధిని కాపాడి మా డిపోని రెండుగా విడదీయకుండా ఉంటే మాకు ఈ వచ్చిన డబ్బులు మాకు సరిపోతాయి. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఈ టెక్కలి రెండో డిపోకి ఇచ్చిన జీవోను వెంటనే రద్దు చేసి మా దళితుల అమాలీలకి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు నిడిగిన రమణ.
ఐ.ఎం.ఎల్ డిపో హమాలీలకు న్యాయం జరగాలి. ప్రభుత్వం ఇచ్చిన జీవోని వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన జీవోని వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన జీవోని వెంటనే రద్దు చేయాలి. సిఐటియు, సిఐటియు.
నేషనల్ హైవేకి పక్కన ఉన్న దళితుల భూముల్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ రాష్ట్ర ప్రభుత్వం బాట్లింగ్ యూనిట్గా ప్రారంభించి ఈరోజు ఏపీ బేవరేజ్ కార్పొరేషన్గా దళితుల భూముల్ని తీసుకొని ఇక్కడ ఉపాధి కల్పిస్తామనే సంకల్పంతో రెండు డిపోని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిపోని టెక్కల్లో రెండో డిపోగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము తీసుకుంటుంది. దానివలన మా పేద బతుకులు దళితులందరము కడుపున కడుపులోనివి మండుతున్నాయి. దయచేసి ఈ రెండో డిపోని విరమించుకోవాలని ప్రభుత్వానికి మా హమాలీల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఐ.ఎం.ఎల్ డిపోను రెండుగా విడదీయొద్దు. ప్రభుత్వం ఇచ్చిన జీవోని వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన జీవోని వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన జీవోని వెంటనే రద్దు చేయాలి. C I T U, C I T U, C I T U, C I T U. Etcherla I M L డిపోను రెండుగా విడదీయొద్దు. ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపోను రెండుగా విడదీయొద్దు. ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపోను రెండుగా విడదీయొద్దు. టెక్కలిలో ఏర్పరిచిన డిపోను రద్దు చేయాలి. టెక్కలిలో ఏర్పరిచిన రెండో డిపోను రద్దు చేయాలి. టెక్కలిలో ఏర్పరిచిన రెండో డిపోను రద్దు చేయాలి. టెక్కలి డిపోకి ఇచ్చిన జీవోను రద్దు చేయాలి. టెక్కలిలో డిపోకి జీవో ఇచ్చిన రద్దు, ప్రభుత్వం ఇచ్చిన జీవో రద్దు చేయాలి. C I T U, C I T U, C I T U.